హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగవ తారీఖు అంటే ఈరోజు లక్ష్మీ జయంతి శుక్రవారం రోజు కదండి. లక్ష్మీ జయంతి అంటే ఆ లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు. ఈ రోజున లక్ష్మీ అమ్మవారికి ఈ చిన్న మంత్రం జపిస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నామంటే కానీ అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎన్ని తెలివితేటలున్నా, ఎంత పేరు ఉన్నా, ఎంత గొప్పవాడైనా సరే ఇబ్బందులు పడాల్సిందే. ఈ క్రమంలోనే చాలామంది లక్ష్మీ కటాక్షం కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. అలా కాకుండా సిరుల తల్లి జన్మదినం రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే లక్ష్మీ కటాక్షం పొంది సంవత్సరం మొత్తం కూడా సమస్త శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు అని అంటున్నారు ప్రముఖ జ్యోతిష్యులు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉత్తర పాల్గొని నక్షత్రంలో జన్మించింది. అందుకే ఈ రోజును లక్ష్మీ జయంతి అనే పేరుతో పిలుస్తారు. ఇదే రోజున హోలీ పండుగ జరుపుకోవడం కూడా విశేషకరం. అయితే ఈ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజున శ్రీ లక్ష్మీ జయంతిగా జరుపుకోవాలని సూచిస్తున్నారు జ్యోతిష్యులు. లక్ష్మీ జయంతి సందర్భంగా అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందటానికి ఏ విధంగా పూజ చేయాలో వివరిస్తూ జ్యోతిష్యులు ఇలా చెబుతున్నారు. లక్ష్మీదేవిని ఎలా పూజించాలంటే, లక్ష్మీ జయంతి రోజు ముందుగా ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత స్నానం ఆచరించి పూజా మందిరంలో ఏనుగు తొండంతో నీళ్లు పో నీళ్లు తీసుకొని లక్ష్మీదేవికి అభిషేకం చేస్తుంటే వరద అభయహస్తాలతో తామర పువ్వులతో కూర్చున్న అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అనంతరం చిత్రపటం ఎదురుగా ప్రమిదలతో తామర లేదా జిల్లేడు వత్తులతో దీపం వెలిగించుకోవాలి. అవి లేని ఎడల ఆరు మా ఆరు మామూలు వత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. శ్రీ లక్ష్మీ జయంతి రోజు అష్టమూలిక తైలంతో దీపం పెడితే చాలా మంచిదంటున్నారు. అది అందుబాటులో లేకపోతే ఆవు నెయ్యి, నువ్వుల నూనె కూడా కొబ్బరి నూనెతో కలిపి పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే లక్ష్మీ కమలవాసినయే నమః, లక్ష్మీ కమలవాసినయే స్వాహ అంటూ మంత్రాన్ని జపించుకుంటూ పూజంతా కూడా పూర్తి చేసుకున్నామంటే అంతా కూడా శుభ ఫలితాలే లభిస్తాయి. ఈ మంత్రాన్ని విమల విమల మంత్రం అని కూడా అంటారు. గులాబీ పూలు, పద్మ పుష్పాలతో సిరుల తల్లిని పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ రకరకాల పూలు అందుబాటులో లేకపోతే అక్షింతల్లో కుంకుమ కలిపి వాటితోనైనా కూడా పైన చెప్పిన విధంగా మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని పూజించిన మంచి ఫలితం ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. తర్వాత అమ్మవారికి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి.
నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదంలా స్వీకరించుకోవాలి. అలాగే శ్రీ లక్ష్మీ జయంతి రోజున అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు ఇంటిని ఇంటికి పిలిచి కొద్దిగా బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి వాయినం ఇవ్వాలి. ఇలా చేసిన ఏడాది మొత్తం లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని చెబుతున్నారు. అదేవిధంగా మారేడు దళం మీద గంధం రాసి దాన్ని లక్ష్మీదేవి ఫోటో వద్ద ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేసిన అమ్మవారి అనుగ్రహం పొందుతారు. కొందరి ఇళ్లలో లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంటుంది. అలా విగ్రహం ఉన్నవారు లక్ష్మీ జయంతి నాడు వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేస్తే, లేదంటే మారేడు దళాలతో అభిషేకం చేసిన మంచి ఫలితం అనేది లభిస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవారు మాత్రం ఈరోజు ఖచ్చితంగా ఆవు పాలతో అభిషేకం చేయాలని, ఆ తర్వాత నీటితో కడిగి గంధం బొట్లు పెట్టి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించుకోవాలి అని అంటున్నారు ప్రముఖులు. శ్రీ లక్ష్మీ జయంతి రోజు ఈ రెండు స్తోత్రాలు విన్నా చదివినా అన్ని శుభాలే కలుగుతాయని చెబుతున్నారు. అవేంటంటే కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, ఈ రెండు శ్లోకాలు చదువుకుంటే చాలా మంచిదంట. ఈ విధంగా లక్ష్మీదేవి జయంతి రోజున అంటే అమ్మవారి పుట్టినరోజున ప్రత్యేకమైన విధి విధానాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం పొంది సంవత్సరం మొత్తం కూడా సమస్త శుభాలను సిద్ధింప చేసుకో చేసుకుంటారని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇప్పుడు మనం మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకుందామండి. ఈ రోజున అమ్మవారి పుట్టినరోజున లక్ష్మీవారి అష్టోత్తర శతనామావళి చదువుకున్న విన్నా కూడా మంచి శుభ ఫలితాలు అనేటివి దక్కుతాయి. ఇక్కడ ప్రతి శ్లోకం ముందర కానీ ఓం అని, శ్లోకం తరువాత నమః అని చెప్పుకోవాలి. ఇప్పుడు మనం అష్టోత్తర శతనామావళి చదువుకుందాము. ఓం ప్రకృత్యాయ నమః, ఓం వికృత్యాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధయాయ నమః, ఓం విభూత్యాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచైన నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయై నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మణ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కార్తన్యాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం క్షీరోదశర్మవాయాయ నమః. ఓం అనుగ్రహపరాయ నమః. ఓం వృద్ధాయ నమః. ఓం అనుగాయాయ నమః. ఓం హరివిల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోకవినాశిన్యాయ నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రేణ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షాయ నమః. ఓం పద్మసునర్తర్యాయ నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమలాధారాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం పద్మిన్యాయ నమః. ఓం పద్మగన్నిత్యాయ నమః. ఓం పుణ్యగత్నాయ నమః. ఓం సుప ఓం సుప్ర సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రత్తాయ నమః. ఓం చంద్రసహోదర్యాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం నిర్తిరాయాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యాయ నమః. ఓం పుష్యాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యాయ నమః. ఓం తుష్టాయ నమః.
ఓం దరిద్రనాశినైన ఓం దారిద్ర్యనాశిన్యాయ నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమార్చర్భావాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరరోహాయ నమః. ఓం యశస్విన్యాయ నమః. ఓం వసుత్తానారాయణ నమః. ఓం ఉదారాజ్ఞాయ నమః. ఓం హరిణ్యాయ నమః. ఓం హేమమాలిన్యాయ నమః. ఓం ధనధాన్యకర్తేన నమః. ఓం సిద్ధయేన నమః. ఓం సదా సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేస్మగతాయ నమః. ఓం నాంతాయైన నమః. ఓం వరలక్ష్మాయ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకరాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మర్జలాయ దేవ్యాయ నమః. ఓం విష్ణువక్షస్థలాయ నమః. ఓం విష్ణుప్రత్యాయ నమః. ఓం ప్రసన్నక్షాయ నమః. ఓం నారాయణ ఓం నారాయణ సమశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యాయ నమః. ఓం సర్వోపద్రవారిణ్యాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహ మహాకాళ్యాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సర్పనాయాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. ఇతి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమాప్తం. ఇవండి నూట ఎనిమిది అష్టోత్తర శతమా శతనామావళి అయితే మనం తెలుసుకున్నాం కదా. అలాగే ఈ వీడియోలో మనం లక్ష్మీ జయంతి రోజున, అమ్మవారి పుట్టినరోజున ఏ మంత్రాన్ని జపించడం ద్వారా అష్టైశ్వర్యాలు సొంతమవుతాయి అనేది కూడా తెలుసుకున్నాం కదా. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఏమైనా చిన్న చిన్న తప్పులుగా ఏమైనా చదువుంటే కానీ క్షమించండి. నాకు తెలిసినంతలో నేను చదివానండి, ఒకటి రెండు దగ్గరలో కొంచెం తడబడి ఉంటాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. నాకు తెలియకపోయినా కూడా ఒక నలుగురిని అడిగి తెలుసుకొని మరీ మీకు చెప్తూ ఉంటాను. ఈ రోజున సాయంత్రం వేళ పూజ అంతా అయిపోయాక లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ వీటిలో ఏది చదువుకున్నా కూడా అమ్మవారి కటాక్షం అనేది మనపై, మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. నమ్మిన వారికి నమ్మినంత ఫలితాన్ని అయితే అమ్మవారు ఇస్తుందండి. ఓం లక్ష్మీ కమలవాసియే స్వాహ. ఓం లక్ష్మీ కమలవాసినయే స్వాహ.